అందరికీ నమస్కారం. allu aravind గారు రీసెంట్గా సైమాకి సంబంధించిన ఒక ఈవెంట్లో పాల్గొన్నారు. ఆ ఈవెంట్లో ఆయన మాట్లాడుతూ తెలుగు ఇండస్ట్రీ మీద కొన్ని కామెంట్స్ అయితే చేయటం జరిగింది. మన తెలుగు ఇండస్ట్రీకి రీసెంట్గా ఏడు నేషనల్ అవార్డులు అయితే రావటం జరిగింది. కానీ తెలుగులో ఉన్నటువంటి ఏ ఒక్కరూ వాళ్ళని పట్టించుకోలేదు, తెలుగు ఇండస్ట్రీ అసలు వాళ్ళని గుర్తించలేదు, వాళ్ళని దేకను కూడా దేకట్లేదు అన్నట్టు ఆయన మాట్లాడారు. కనీసం సైమా వాళ్ళైనా గుర్తించి వాళ్ళని సత్కరించడానికి ప్లాన్ చేశారు అన్నట్టు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా తెలుగు ఇండస్ట్రీలో ఎవరి కుంపటి వాళ్ళదే అన్నట్టు ఆయన కొన్ని కామెంట్స్ చేశారు తెలుగు ఇండస్ట్రీ మీద.
లో ఏడు నేషనల్ అవార్డులు వచ్చినాయి. దీన్ని మనం ఒక పండగగా జరుపుకోవాలి. సరే, దాన్ని ఇండస్ట్రీలో మీకు తెలిసిందే కదా, ఎవరి కుంపటి వాళ్ళదే.
ఇది ఎలా ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ నేను చేసిన దానికి నాకు సత్కరించుకోకుండా, నాకు శాల్వా కప్పుకోకుండా అని చెప్పి మాట్లాడతారు కదా, అదే విధంగా ఉంది.
నాకు శాల్వా కప్పాల్సింది పోయి, నన్ను పొగడాల్సింది పోయి.
యాక్చువల్గా allu aravind గారు డైరెక్ట్గా అంటే బాగోదని చెప్పి నా కొడుక్కి నేషనల్ అవార్డు వచ్చింది, ఏ ఒక్కడో పట్టించుకోవట్లేదు, ఏ ఒక్కడో తీసుకెళ్లి సన్మానం చేయట్లేదు అని చెప్పి అంటే బాగోదని చెప్పి ఈ విధంగా ఏడుగురిని కలిపి ఇండస్ట్రీని కామెంట్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ వేరు కుంపటి పెట్టుకున్నది ఎవరో? allu aravind గారి ఫ్యామిలీయే. మెగా ఫ్యామిలీ నుంచి బయటకు వచ్చేసి అల్లు ఫ్యామిలీగా మారిపోదాం, అల్లు బ్రాండ్గా మారిపోదాం అని చెప్పి వీళ్ళే వేరు కుంపటి పెట్టుకోవడానికి ప్రయత్నాలు చేశారు. allu arjun గారు ఆయన కెరియర్ స్టార్టింగ్లో చాలాసార్లు చిరంజీవి గారి గురించి కొన్ని మాట్లాడేవారు. చిరంజీవి గారు మెగా హీరోలందరికీ ఒక రోడ్డు వేసారు, ఆ రోడ్లోనే మేము ఈజీగా ఎదుగుతూ వచ్చేసాం అన్నట్టు ఆయనే చెప్పారు. ఇప్పుడు కొంచెం ఎదిగిన తర్వాత, ఒక మెట్టు ఎదిగిన తర్వాత allu arjun గారు నేను కష్టపడి రాలేదు అని చెప్పి అనట్లేదు, కానీ ఆయన కష్టపడ్డారు. ఆయన కష్టానికి వెనకాల సపోర్ట్ కూడా ఉంది, మెగా ఫ్యామిలీ సపోర్ట్ ఉంది, మెగా ఫ్యాన్స్ సపోర్ట్ ఉంది. allu arjun గారు కెరియర్ స్టార్టింగ్లో ఆయన సినిమాలు చూడడానికి వెళ్ళింది మెగా అభిమానులే.
ఫస్ట్ టికెట్ తెగేది ఒక చిరంజీవి ఫ్యాన్ they.
ఆ తర్వాత ఆయనకి గుర్తింపు లభించింది, ఆయనకంటూ ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ వచ్చింది. ఆయన ఫ్యాన్ ఫాలోయింగ్ వచ్చిన తర్వాత పూర్తిగా మెగా ఫ్యామిలీ నుంచి బయటకు వచ్చేసి మెగా ఫ్యామిలీకి సంబంధం లేనటువంటి వ్యక్తిగా మారిపోదాం అనుకోవడం చాలా తప్పు. వేరు కుంపటి పెట్టుకోవడం అనేది చాలా తప్పు. ఈవెన్ ఈ మధ్యకాలంలో allu arjun గారు ఎక్కడికి ఏ ఈవెంట్లకు వచ్చినా మెగా ఫ్యామిలీకి అదేవిధంగా అల్లు ఫ్యామిలీకి మధ్యన క్లాషెస్ ఉన్నాయని చెప్పి మాట్లాడుకోవడం జరుగుతుంది. ఏ ఈవెంట్లో ఆయన మాట్లాడతలేదు మెగా ఫ్యామిలీ గురించి, ముఖ్యంగా చిరంజీవి గారి గురించి ఎక్కడా ప్రస్తావన తీసుకురావట్లేదు. తన కెరియర్ నిలబడడానికి కారణమైనటువంటి వ్యక్తుల గురించి మాట్లాడుతూ కన్నీళ్ళు కూడా పెట్టుకున్నారు allu arjun గారు. కానీ ఏ ఒక్కరోజు ఇంత ఎత్తుకు ఎదిగిన తర్వాత, నేషనల్ అవార్డు స్థాయికి ఎదిగిన తర్వాత, పుష్ప లాంటి సినిమా బంపర్ హిట్ అయిన తర్వాత ఏ ఈవెంట్లో కూడా చిరంజీవి గారి గురించి కానీ మెగా అభిమానుల గురించి కానీ ఆయన ప్రస్తావించలేదు.
My dear fans, నా ఆర్మీ.
ఇక్కడ నవ్వొచ్చే విషయం ఏంటంటే వేరు కుంపటి పెట్టుకున్నటువంటి వ్యక్తులే వేరు కుంపటి గురించి మాట్లాడడం. మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడు పవన్ కళ్యాణ్ గారు ఒక పార్టీ పెట్టుకుని రెండు వేల పంతొమ్మిదిలో ఘోరంగా ఓడిపోయిన తర్వాత కష్టపడి రెండు వేల ఇరవై నాలుగులో ఒక కూటమి ద్వారా తను ఒక ప్రయత్నం చేస్తూ ఉంటే తనకి సపోర్ట్గా నిలబడడం మానేసి ప్రత్యర్థి పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారికి ఆపోజిట్గా allu arjun గారు వెళ్ళి సపోర్ట్ చేసి రావడం జరిగింది. ఇక్కడ వేరు కుంపటి పెట్టుకున్నది ఎవరు? ఓ పక్కేమో రామ్ చరణ్ గారి సినిమా గేమ్ చేంజర్ ఫ్లాప్ అయితే ఆ నిర్మాత దగ్గరికి వెళ్ళి నీకు బాగా బొక్కపడిందా అన్నట్టేమో allu aravidh గారు మాట్లాడతారు.
అంటే ఒక సినిమా ఎలా ఇచ్చి ఒక సినిమాని ఎక్కడికో తీసుకెళ్ళి.
మళ్ళీ ఇంకో పక్క ఏం చేస్తారో, ఈ థియేటర్ ఇష్యూ ఏదన్నా వచ్చినప్పుడు allu aravidh గారు బయటకు వచ్చి ఆ నలుగురిలో నేను లేను, ఆ కుంపట్లో నేను లేను అని చెప్పి చేతులు కడిగేసుకునే ప్రయత్నం అయితే చేశారు థియేటర్ల ఇష్యూ వచ్చినప్పుడు. ఇలా ఏ ఇష్యూ ఉన్నా ఆ కుంపట్లో నేను లేను, ఆ ఇష్యూలో నేను లేను అని చెప్పి చేతులు కడిగేసుకునే ప్రయత్నం చేశారు. కానీ వీళ్ళ ముందుండి ఐకమత్యంగా ఉందామని చెప్పి ఏ రోజన్నా మాట్లాడారా? అంటే వేరు కుంపటి పెట్టుకోవటానికి ప్రయత్నించినటువంటి వ్యక్తులే వేరు కుంపటి గురించి మాట్లాడుతున్నారు. ఇక్కడ సైమా ఈవెంట్లో నేషనల్ అవార్డుల గురించే కాకుండా చిరంజీవి గారికి కూడా ఒక అవార్డు వచ్చింది కదా, దాని గురించి కూడా ప్రస్తావించి ఈ నేషనల్ అవార్డులు వచ్చినటువంటి వ్యక్తుల గురించి చిరంజీవి గారికి కూడా సన్మానం చేయాలి అని చెప్పి మాట్లాడుంటే కనుక allu aravidh గారు ఒక పెద్ద తరహా వ్యక్తిలో మాట్లాడినట్టు ఉండేది. తెలుగు ఇండస్ట్రీ అంతా ఐకమత్యంగా లేదు, అది అందరికీ తెలిసిన విషయమే. బయటకు వచ్చినప్పుడు నలుగురు కలిసి ఉన్నప్పుడు మేమంతా కలిసి ఉన్నాం అని చెప్పి చెప్పుకుంటారు. కలిసి ఉంటే కనుక థియేటర్ల ఇష్యూ రాదు, థియేటర్లు బొక్కపడే స్టేజ్లోకి వెళ్ళం, కార్మికులు రోడ్డెక్కే స్టేజ్లోకి వెళ్ళరు. తెలుగు ఇండస్ట్రీలో ఉన్నటువంటి కుళ్ళు రాజకీయం, చెత్త రాజకీయం నాకు తెలిసింది మిగిలిన ఏ ఇండస్ట్రీలోనూ ఉండకపోవచ్చు. అంత చెత్త రాజకీయం ఉంటుంది మన తెలుగు ఇండస్ట్రీలో. అందరూ ఐకమత్యంగానే ఉన్నామని చెప్పి బయటికి చెప్పుకుంటారు. కానీ ఎవడికాడు ఎవడి కుంపట్లు వాడు పెట్టేసుకుండి గబ్బు గబ్బు చేసేస్తున్నారు ఇండస్ట్రీని.